హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1124 episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు సాయి సదానంద్ వెనకనే వెళ్తూ ఉంటాడు. ఆలోక్తో ఎవరో మాట్లాడుతూ ఉన్నప్పుడు సదానంద్ అతి దూరం నుంచి గమనిస్తాడు. సదానంద్ మనసులో ఎలా అనుకుంటూ ఉంటాడు, అన్నయ్య నా తప్పులను ఎప్పుడు ఎత్తి చూపించేవాడు, కానీ తన తప్పులను తాను చూసుకోవడం లేదు. ఇప్పుడు నేను ఆయన తప్పులన్నీ చూస్తాను, ఒక నిమిషం ఆగు అని సదానంద్ వాళ్ళ అన్నయ్య వైపు అద్దం వేస్తుండగా సాయి ముందుకొచ్చి, సదానంద్, ఆలోక్ మీద ఎందుకు, నువ్వు నాపైనే ప్రయత్నించు, నా లోపాలను చూడు అని సాయి అనగా సదానంద్ ఇలా అంటాడు, నన్ను క్షమించండి సాయి, నేను మిమ్మల్ని మాత్రమే నమ్ముతాను, మీ లోపాలను చూడడం చాలా తప్పు సాయి. అప్పుడు సాయి అంటారు, కాదు సదానంద్, నువ్వు అందరి లోపాలను చూస్తున్నప్పుడు నా లోపాలను ఎందుకు చూడాలనుకోవడం లేదు, నువ్వెందుకని ఆగిపోయావు? సదానంద్ ఏమీ చేసేది లేక తల దించుకుంటాడు. ఇప్పుడు కేశవ్ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇంటికి వస్తున్న దారిలో ఒక పెద్దావిడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన కేశవ్ ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరెందుకు ఏడుస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆవిడ ఇలా జవాబిస్తుంది, నేను నా కొడుకుని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. నా కొడుకు ఒక సైనికుడు. తను పనిచేసే కంపెనీ వాడిని యుద్ధానికి పంపించింది. 6 నెలలుగా అతని గురించి నాకు ఎలాంటి వార్త తెలియదు. ఇక్కడున్న వాళ్ళను అడిగేందుకు ఇక్కడికి వచ్చాను, కానీ ఎవ్వరూ నాకు సరైన సమాధానం చెప్పడం లేదు. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కేశవ్, అమ్మా మీరు ఆందోళన చెందకండి, నేను చూస్తాను. ఇంట్లో ఒక్కరు ఇలా చెప్తూ ఉంటారు, నేను ఈమెకి చెప్పాను రేపు రమ్మని, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాం. అప్పుడు కేశవ్, మీకు కొంచెం కూడా జాలి అనిపించడం లేదా? ఈమె వయసు చూడండి, ఈమె వయస్సు చూడండి. అదే కాకుండా ఈమె వాళ్ళ కొడుకు కోసం ఆందోళన చెందుతుంది. ఇదంతా విన్న శ్రీనివాస్ ఇలా అంటూ వస్తూ ఉంటాడు మెట్ల మీద నుంచి, ఇక నీ ఉపన్యాసాలు ఆపు. నీకు ఈమెపై నీకంత బాధగా ఉంటే నువ్వు ఈమెకు సహాయం చేయి, మా సమయం వృధా చెయ్యకు. అప్పుడు కేశవ్ ఇలా అంటాడు, నేను సహాయం తప్పకుండా చేస్తాను. నాకు సాయి ఎప్పుడో చెప్పారు, ప్రతి తల్లిలో దుర్గాదేవి ఉంటుందని. మనం ప్రతి ఒక్క తల్లిని గౌరవించాలి. అమ్మా మీరు ఆందోళన చెందకండి, నేను ఈ కంపెనీ యజమానితో మాట్లాడతాను, అలాగే మీ కొడుకు ఆచూకీ గురించి కూడా తెలుసుకుంటాను. అప్పుడు శ్రీనివాస్ ఇలా అంటాడు, నువ్వేమనుకుంటున్నావు, కంపెనీ యజమాని ఇదొక్కటి చేయడానికి ఇక్కడ ఉన్నాడా? ఆయనకు మీలాంటి వాళ్ళని కలవడానికి సమయం ఉండదు. అప్పుడు అక్కడికి వచ్చిన యజమాని ఇలా అంటాడు, శ్రీనివాస్, నేను ఎవరిని కలవను అనేది నా మీద ఆధారపడి ఉంటుంది, అర్థమైందా నీకు? ఇప్పుడు సాయి సదానంద్ని ఇలా అడుగుతూ ఉంటారు, సదానంద్, నువ్వు ఈ అద్దాన్ని లోపాలను చూడ్డానికి తీసుకున్నావు కదా, ఇంకా సమయం ఉంది సదానంద, నువ్వు ఆదర్శమైన వ్యక్తిగా మారాలనుకుంటున్నావా? అప్పుడు సదానంద్ బాధతో ఇలా చెప్తూ ఉంటాడు, సాయి, నేను ప్రతి ఒక్కరిపైన ద్వేషం కలిగి ఉన్నాను. ద్వేషంతో రగిలిపోతున్నాను. నేనెప్పుడు ఇతరుల గురించి మంచిగా ఆలోచించలేదు. అన్నయ్య సరిగ్గానే చెప్పారు, నేనెప్పుడూ ఇతరులలో తప్పులు వెతుకుతూ ఉంటానని. ఇప్పుడు సాయి సదానంద్ని ఇలా అడుగుతారు, మరైతే నువ్వు ఈ అద్దాన్ని నీపై పరీక్షించి చూసుకో, ఇప్పుడు దాని ఫలితాన్ని చూడు. ఆ అద్దంలో సదానంద్ని ప్రతి ఒక్కరూ సదానంద్తో మాట్లాడడానికి ఇష్టపడరు. అలాగే అందరూ అతన్ని అక్కడి నుంచి అక్కడున్న వాళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, ఈయనే కదా సదానంద్, ఎప్పుడు ఇతరుల తప్పును చూపిస్తూ ఉంటాడు, అతనితో మాట్లాడకపోవడమే మంచిది మనకు అని మాట్లాడుకోవడం చూపిస్తారు. ఇదంతా చూసిన సదానంద్ సాయితో ఇలా అంటూ ఉంటాడు, సాయి, ఇది నా భవిష్యత్తా? అప్పుడు సాయి ఇలా జవాబిస్తారు, సదానంద, నువ్వు అద్దాన్ని తీసుకున్నప్పటి నుంచి నేను ఇదే చెప్పడానికి ప్రయత్నించాను, నువ్వు ఇతరుల గురించి ఎలా ఆలోచిస్తున్నావని. ఇది వాళ్ళ నిజస్ఫూర్తి చూపించడం కాదు, ఇది నీ అభిప్రాయాలను బయట పెడుతుంది. నువ్వు ఎల్లప్పుడూ ఇతరులను ఎలా విమర్శిస్తావన్నది. సదానంద, ఎప్పుడైనా మనల్ని కృంగదీయాలని ప్రయత్నించేవారు ఎంతకాలం మనం ఇలాంటి వ్యక్తికి సహాయం చేయగలం చెప్పు? తన తప్పును తెలుసుకున్న సదానంద్, సాయి నన్ను క్షమించండి, నేను నా తప్పులను అర్థం చేసుకున్నాను, ఎవరి లోపాలను చూడను, ప్రతి ఒక్కరికి అవకాశాలు ఇస్తాను, అలాగే నన్ను నేను మెరుగుపరుచుకునే ప్రయత్నం కూడా చేస్తాను. మరైతే సాయి అన్నీ తర్వాత చక్కబడతాయి కదా అని సదానంద్ అడగగా సాయి ఇలా జవాబిస్తారు, ఖచ్చితంగా సదానంద్, మన ప్రస్తుతంలో మార్పును తెచ్చుకుంటే రేపు ఖచ్చితంగా మారుతుంది, రాముడు నీకు మంచి చేయాలి అని సాయి ఇలా చెప్తూ ఉంటారు. నీకులాగే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇతరులలో తప్పులను చూపించడం, అలాగే ఇతరులలో లోపాలను చూసేవారు తమలో మార్పు తేవడం సాధ్యం కాదు. మనం మన మంచిని మాత్రమే పైకి పెంచాలి. కష్టకాలంలో కూడా వ్యక్తి యొక్క మంచితనం అతనికి మార్గాన్ని చూపుతుంది. ఇప్పుడు ఆ యజమాని కేశవ్ని తన ఆఫీస్లోకి పిలిపించి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మీరు బొంబాయికి పని కోసం వచ్చినట్టున్నారు కదా అని అడుగగా కేశవ్ ఇలా జవాబిస్తాడు, అవును, కానీ ఆ ఉద్యోగం వేరే వారికి దక్కింది. అప్పుడు ఆ యజమాని ఇలా అంటాడు, ఉద్యోగానికి ఒక స్థానం కూడా సృష్టించవచ్చు. నా పేరు శంకర్, ఇది నా కంపెనీ. మీరు బయట వాదన చేసిన వ్యక్తి శ్రీనివాస్, తను ఇక్కడ మేనేజర్గా పనిచేస్తాడు. ఇక్కడ పనిచేసే వారి కోసం మొదటి షరతు, అది నన్ను నమ్మాలి, ఇతరులను కాదు. నేను మీకు ఇప్పుడు ఉద్యోగం ఇవ్వగలను, మంచి పదవి, మంచి జీతం, కానీ ఉద్యోగం పొందిన తర్వాత మీరు నా వైపుకు రావాలి. అప్పుడు కేశవ్, నేను నా యొక్క సిద్ధాంతాలను మాత్రమే అనుసరించగలను, నన్ను క్షమించండి, మీరిచ్చే ఈ ఆఫర్ను నేను అంగీకరించలేను అని కేశవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా శంకర్ ఆపి ఇలా అంటాడు, ఆగండి కేశవ్, మీరు ఈ పరీక్షలో విజయవంతులయ్యారు. నేను మీలాంటి సిద్ధాంతం కలిగిన వ్యక్తులను ఈ కంపెనీలో పెట్టాలనుకుంటున్నాను. మీరు ఈ రోజు నుంచే పని ప్రారంభించవచ్చు.
శ్రీనివాస్, కేశవ్కి పని గురించి అర్థమయ్యేట్లు చెప్పు. ఇప్పుడు శ్రీనివాస్ ఇలా చెప్తూ ఉంటారు శంకర్తో, సేట్ గారు, మీ ఆదేశం ప్రకారం సైనికుడి ఫైల్ని చూశాను నేను. కానీ ఆమె తల్లి కొంకణ్లో నివసిస్తారని తెలుసుకున్నాను. అలాగే ఆమె చాలా అనారోగ్యంతో కూడా బొంబాయికి రావడం మర్చిపోండి. తన ఇంటి నుంచి 4 అడుగులు కూడా వేయలేదంట. ఆమెకు కష్టమంట. ఇదంతా నాకు చెప్పారు వేరే వాళ్ళు. అప్పుడు యజమాని అంటారు, మరైతే బయట ఉన్న ఆ మహిళ ఎవరు? అప్పుడు కేశవ్, నేను వెళ్ళి చూసొస్తాను సేట్ గారు అని కిందకు వెళ్ళి చూడగా అక్కడ ఆ మహిళ కనిపించదు. అప్పుడు కేశవ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, అమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఎవరు ఆవిడ? అప్పుడే మనకు అర్థమవుతుంది ఇదంతా సాయి లీలని. ఇప్పుడు ద్వారకామాయికి ఇద్దరు వృద్ధులు వచ్చి తాత్యాని ఇలా అడుగుతూ ఉంటారు బయట నుంచి, బాబు విను, దయచేసి మాకు సహాయం చేయండి. అప్పుడు తాత్యా ఏం కావాలో చెప్పండి అని అడగగా, మేము సాయిని కలవాలనుకుంటున్నాము, మా మనవరాలి వివాహం ఉంది, సాయి యొక్క ఆశీర్వాదం ఉంటే ఆమె చాలా సంతోషంగా ఉంటుంది, మేము మా మనవరాలికి బహుమతి ఇవ్వాల్సి ఉంటుంది కదా, కానీ మా దగ్గర ఏమీ లేదు. అప్పుడు సాయి ఇలా అంటారు, తాత్యా వాళ్ళని లోపలికి పంపించు. లోపలికి వస్తున్న వాళ్ళిద్దరిని చూసి సాయి ఇలా అంటారు, రండమ్మా రండి, లోపలికి వచ్చి కూర్చోండి అని చెప్తారు. ఇప్పుడు తేజస్వి మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు తెస్తూ ఉండగా అది చూసిన ఒక ఆవిడ ఇలా అంటుంది, ఇన్ని సరుకులు ఎక్కడి నుంచి తెచ్చావు, ఈ క్యాబేజ్ ఎంత, ఎంతకిచ్చారని అడగగా తేజస్వి ఇలా అంటుంది, నేను మార్కెట్ నుంచి తెచ్చాను, ప్రతి కూరగాయ ధరను నేను గుర్తించుకోలేదు, కానీ ఇవన్నీ ఒక్క రూపాయి అయింది. అప్పుడు ఆవిడ గట్టి గట్టిగా నవ్వుతూ, ఇది 25 పైసల కంటే ఎక్కువ కావు, నిన్నెవరో మోసం చేశారు, నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకొని వెళ్ళావు, వాడు నిన్ను చూసి నీవు ధనవంతురాలు అనుకున్నారు, నువ్వు పల్లె నుంచి వచ్చిన మూర్ఖురాలివి. అక్కడే కూర్చొని ఉన్న ఒక పెద్ద ఆవిడ ఇలా అంటుంది, చూడమ్మా, వస్తువులు కొనేటప్పుడు బార్గెనింగ్ చేసి తీసుకురావాలి. అప్పుడు తేజస్వి ఇలా అంటుంది, పేదలు మాత్రమే బార్గెనింగ్ చేస్తారు, నా తండ్రి బొంబాయిలో అత్యంత ధనికుల్లో ఒకరు, అతనికి చాలా డబ్బుంది, కాబట్టి రాజా నువ్వేం ఆందోళన చెందొద్దు, మనం వీళ్ళకు మనమేంటో చూపిద్దాం, మనం తొందరలోనే ఈ అపార్ట్మెంట్ని వదిలి మంచి అపార్ట్మెంట్కి వెళ్తాం, పద. ఇలా మాట్లాడుతున్న తేజస్విని వాళ్ళ నాన్న పిలుస్తారు. వాళ్ళ నాన్న మాట విన్న తేజస్వి వాళ్ళ నాన్న వద్దకు వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, నాన్న నాన్న మీరు వచ్చేసారా, నేను మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ప్రహ్లాద్ వాళ్ళ తాతయ్యని ఆనందంతో కౌగిలించుకుంటాడు. ఇప్పుడు ప్రహ్లాద్ వాళ్ళ తాతయ్య ఎలా అంటూ ఉంటాడు, ప్రహ్లాద్ నిన్ను చూసి చాలా రోజులైంది, చాలా పెద్దవాడిపోయావు నాన్న. అప్పుడు తేజస్వి వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటుంది, నాన్న మీరు కారు తీసుకురాలేదా, మా సామాన్లు కూడా తీసుకెళ్ళాలి కదా.
అప్పుడు తేజస్వి నాన్న ఇలా అంటారు, తేజస్వి, మనం దీన్ని ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, పద. ఇప్పుడు తేజస్వి వాళ్ళ నాన్నని తీసుకెళ్తూ ఉండగా అక్కడున్న ఆడవాళ్ళందరూ తేజస్విని చూస్తూ ఉంటారు. తేజస్వి చాలా ఆనందంతో వాళ్ళ నాన్నని పైకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇప్పుడు సాయి ఒక బ్యాగ్ని తీసుకొచ్చి ఆ వృద్ధ దంపతులతో ఇలా అంటూ ఉంటారు, మీ మనవరాలి వివాహ శుభాకాంక్షలు అమ్మగారు. ఇది నా నుంచి ఒక బహుమతిగా అనుకోండి. ఈ బహుమతిని నా ఆశీర్వాదంగా స్వీకరించండి అని సాయి ఆ బ్యాగ్ క్లాత్ని కాస్త తీస్తారు. అందులో దానిమ్మకాయలు ఉండడం గమనించిన వాళ్ళిద్దరూ సాయిని ఏం అడగలేక కామ్గా ఉంటారు. భార్యాభర్తలిద్దరూ ఒకరి మొహాలను ఒకరు చూసుకుంటారు. అప్పుడు సాయి, తీసుకోండి దయచేసి. ఇక ఏది చేసేది లేక ఆ బ్యాగ్ని ఉంటారు. ఇప్పుడు సాయి వాళ్ళతో ఇలా అంటూ ఉంటారు, నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, మీ మనవరాలి జీవితం ఈ దానిమ్మ పండ్లులాగా చాలా సంతోషంగా ఉండాలని. అప్పుడు ఆ శిల్ప గారు ఇలా చెప్తారు, ధన్యవాదాలు సాయి అని చెప్పి వాళ్ళిద్దరు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా శిల్ప గారి వాళ్ళ వైఫ్ ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఏమండి మీరు చెప్పారు నాకు సాయి అంతర్యామని, ఆయనకంతా తెలుస్తుందని, కానీ మన మనవరాలి పెళ్ళికి ఖర్చు చేయడానికి డబ్బులు కావాలి మనకు. కానీ సాయి మనకు కొన్ని పండ్లను ఇచ్చాడు, అది కూడా ఆశీర్వాదంగా తీసుకోమని. ఈ పండ్లు మనకు ఏ విధంగా సహాయపడతాయి? ఇప్పుడు ద్వారకామాయిలో ఉన్న సాయికి ఆమె మాట్లాడేదంతా అర్థమవుతూ ఉంటుంది. సాయి చిన్న స్మైల్ చేస్తుంటారు. ఇప్పుడు తేజస్వి నాన్న ఇలా మాట్లాడుతూ ఉంటాడు తేజస్వితో, తేజస్వి, నేను నీకు కావలసిన అన్ని వసతులు సమకూర్చాను ఇక్కడ. రేపు మీ అమ్మతో కలిసి వెళ్ళి మార్కెట్కి ఇంట్లోకి కావలసిన వస్తువులు కొనుక్కో, దానికి అవసరమయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను. అప్పుడు తేజస్వి వాళ్ళ నాన్నని ఇలా అడుగుతుంది, కానీ నాన్న మేము మీ ఇంట్లో ఉండడానికి వస్తున్నాం కదా అని అంటూ ఉన్న తేజస్వితో వాళ్ళ నాన్న ఇలా జవాబిస్తాడు, కేశవ్ ఒప్పుకోడు తల్లి దానికి. కేశవ్ చేసేది కూడా సరైన విషయమే. మన ఇంటికి వస్తాడు ఎలాగా, ఒక అల్లుడుగా, అది అతనికి గౌరవాన్ని ఇస్తుంది. కానీ కేశవ్ అక్కడే ఉండటానికి ఒప్పుకోడు, ఎందుకంటే అల్లరిక పల్లుడు కిందకి వస్తుంది. అదే కాకుండా ఇది తెలివి తక్కువ పని అవుతుంది. ఇలా చేస్తే అందరూ అతన్ని అవమానిస్తారు. ఒకవేళ కేశవ్ మన ఇంటికి వస్తే, కేశవ్ కష్టం పోగొట్టుకోవడానికి మన ఇంటికి వస్తే దీనివల్ల ఏమీ లాభం జరగదు. పైగా అతని గౌరవానికి నష్టం వస్తుంది. అతని గౌరవానికి నష్టం వస్తుంది. కేశవ్ చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ఒకవేళ ఈ విషయం నేను కేశవ్ని అడిగానంటే ఈ విషయం అతనికి చాలా బాధని కలిగిస్తుంది. సమాజం ఏమంటుంది? ఇప్పుడు తేజస్వి ఏడుస్తూ వాళ్ళ నాన్నని ఇలా అడుగుతుంది, మీ అర్థమేంటి నాన్న? మీరు నాకు సహాయం చేయాలని కోరుకోవట్లేదా? అప్పుడు తేజస్వి వాళ్ళ నాన్న ఇలా అంటారు, తేజస్వి, నీకేం కావాలన్నా నేను అందిస్తాను, కానీ నువ్వు మా ఇంట్లో ఉంటే అది మీకు మంచిది కాదు, అలాగే మాకు మంచిది కాదు. ఇది అవమానానికి గురి చేస్తుంది. ముఖ్యంగా కుటుంబం ఎలా నడుస్తుందంటే ఇద్దరు సమానంగా హార్డ్ వర్క్ చేసినప్పుడు.
భర్త శ్రమిస్తున్నప్పుడు భార్య అతనికి సహాయం చేసి భారం తగ్గించాలి తల్లి. మీ అమ్మ కూడా నాకు అలాగే చేస్తూ వచ్చింది. నిజంగా నా వ్యాపారాన్ని పెంచడానికి నేను దూర గ్రామాలకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆమె నాతో పాటు వెంట ఉండింది. దాంతో మనం సంతోషంగా ఉన్నాము. ఇలా జరగకూడదు, కానీ మీకేమైనా కష్టం మేము మీకు సహాయం చేయడానికి ముందు నిలబడతాము. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలను ఎలా పరిష్కరించుకోవాలో నువ్వే నేర్చుకోవాలి తేజస్వి. దానిలోనే మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. అలాగే కేశవ్తో కలిసి ఉండేదానికి నీ అంతట నువ్వే ఒక దారిని సృష్టించుకోవాలి. నిజంగా అతని భాగస్వామిలాగా మారాలి. కేశవ్ మీకోసం చాలా చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రహ్లాద్ కోసం, అతని భవిష్యత్తు కోసం ఒక భార్యగా అతనికి సహాయం చేయడానికి నీ బాధ్యత ఉంది. అందువల్ల మీరు అతని కోసం కొంతకాలం ఇక్కడే నివసించలేరా? ప్రహ్లాద్, నీకు ఇంకా బొమ్మలు కావాలంటే నాకు చెప్పు, నేను ఇంకా తీసుకొచ్చిస్తాను. ప్రహ్లాద్ సరే అన్నట్లు తలూపుతూ ఉంటాడు. తేజస్వి నాన్న తన జేబులోంచి కాస్త డబ్బు తీసిచ్చి తేజస్వితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో తేజస్వి, దీన్ని తీసుకో, ఇంకా అవసరమైతే నన్ను అడగొచ్చు అని చెప్పి తేజస్వి నాన్న అక్కడి నుంచి బయలుదేరుతుండగా కేశవ్ గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కేశవ్ వాళ్ళ మామయ్యని చైర్లో కూర్చోబెట్టుకుని ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను మామయ్య, మీరు ప్రహ్లాద్కి కొన్ని బొమ్మల్ని తెచ్చిచ్చారు, అది మీ హక్కు, మీరు అతని తాతగారు. కానీ ఈ కుటుంబం కోసం డబ్బు తీసుకురావడం నా బాధ్యత, దీనిలో నేను ఏ సహాయం కోరుకోవడం లేదు అని కేశవ్ తేజస్వికి ఇచ్చిన డబ్బును వాళ్ళ మామయ్యకి తిరిగి ఇచ్చేస్తాడు. అప్పుడు వాళ్ళ మామయ్య ఇలా మాట్లాడుతూ ఉంటారు. కేశవ్, నేను సరిగ్గా నిన్ను అంచనా వేశాను, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కేశవ్ ఇలా మాట్లాడతాడు. మీరేం సంకోచించకండి మామయ్య గారు, వాళ్ళిద్దరినీ నేను బాగా సంతోషంగా చూసుకుంటాను, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాము. అప్పుడు కేశవ్ వాళ్ళ మామయ్య సంతోషంగా ఉండండి అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ నాన్న వెళ్ళడం చూసిన తేజస్వి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కేశవ్ ఓదారుస్తూ ఉంటాడు తేజస్విని. అప్పుడు అక్కడికే వచ్చిన కొంతమంది ఆడవాళ్ళు తేజస్విని చూసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వేమన్నావు ఇందాక? ఈ ప్రదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతానన్నావు కదా, మీ నాన్న కూడా వెళ్ళిపోయారు. అవును, ఈ ప్లేస్ కూడా చాలా బాగాలేదని చెప్పావు కదా. వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అదంతా విన్న కేశవ్, తేజస్వి మనం లోపలికి వెళ్దాంరా అని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తేజస్వి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను నగరాన్ని వదిలేశాను, నా కుటుంబం కూడా నన్ను వదిలేసింది. ఇప్పుడు కేశవ్ తేజస్వితో ఇలా అంటూ ఉంటాడు. మీ నాన్న ఏం తప్పుగా చెప్పలేదు తేజస్వి, నా ఇల్లే నీ ఇల్లు, మనందరి ఇల్లు కూడా. నీకు తెలుసా తేజస్వి, నాకు ఈరోజు జాబ్ వచ్చేసింది, శాలరీ కూడా చాలా బాగుంది, ఇప్పుడంతా మంచిగా జరుగుతుంది, కష్టం కొద్దిగా ఉంది, కానీ సాయి కృపతో నేను అన్నీ ఎదుర్కొంటాను. అప్పుడు తేజస్వి కేశవ్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంటండి మీరు కృప అంటున్నారా?
ఇంత మురికి జీవితాన్ని మనం జీవిస్తున్నాం, దీన్ని నువ్వు కృప అని అంటున్నారా? అప్పుడు కేశవ్ ఇలా అంటాడు, తేజస్వి, సాయి కృప మనకు కనిపించదు, కానీ ఆయన లీలలు మనల్ని కవచంలాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఒకానొక రోజు నువ్వు దీన్ని అర్థం చేసుకుంటావు. ఇప్పుడు తాత్యా సాయి వద్దకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు, సాయి, నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. శిల్పా గారి కుటుంబం నీ నుంచి డబ్బు ఆశించి ఇక్కడికి వచ్చింది సాయి. వాళ్ళు చాలా బీదవారిలాగా కనిపిస్తున్నారు. మీరు వారికి బహుమతిగా ఏమిచ్చారు? అప్పుడు సాయి ఇలా అంటారు, తాత్యా, వారికి సరైన బహుమతి లభించింది. ఇప్పుడు వేచి చూడాలి, అది సరైన సమయంలో సరైన రీతిలో ఉపయోగిస్తారా లేదా విఫలమవుతారా అనేది. అంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.